ఉపాసన సీమంతం, అల్లు కుటుంబం గైర్హాజరు వెనుక అసలు కారణం ఇదేనా? చిరంజీవి పిలవలేదా? ఫ్యామిలీలో కొత్త వివాదమా? మెగా ఇంట్లో డబుల్ సెలబ్రేషన్స్, కానీ ఆ కుటుంబం ఎందుకు మిస్సింగ్? నమస్కారం, welcome to Telugudesk channel. Mega కుటుంబంలో ప్రస్తుతం సంతోష వాతావరణం నెలకొంది. దీపావళి పండుగ రోజున మెగా కోడలు ఉపాసన కొణిదెల రెండో ప్రెగ్నెన్సీ సందర్భంగా ఆమెకు ఘనంగా సీమంతం వేడుక జరిగింది. ఈ వేడుకకు మెగా ఫ్యామిలీ సన్నిహితులు, ఇండస్ట్రీ ప్రముఖులు హాజరయ్యారు. అయితే ఈ సంబరంలో ఒక విషయం మెగా అభిమానుల్లో సోషల్ మీడియాలో పెద్ద చర్చ సృష్టించింది. అదేంటంటే ఈ అతి ముఖ్యమైన వేడుకకు అల్లు కుటుంబం హాజరు కాలేదు. మెగా అల్లు కుటుంబాల మధ్య వివాదాలు నడుస్తున్నాయని ఇప్పటికీ కొంతమంది అభిమానుల్లో సందేహాలున్నాయి. కష్టాల్లో సంబరాల్లో ఈ రెండు కుటుంబాలు కలిసి ఉంటాయని పదే పదే నిరూపించినప్పటికీ ఉపాసన సీమంతం వంటి అతి ముఖ్యమైన సంబరానికి అల్లు ఫ్యామిలీ దూరం ఉండడం వెనుక కారణం ఏంటి? చిరంజీవి పిలవలేదా, లేక కావాలని అల్లు కుటుంబం ఈ ఈవెంట్ ను మిస్ చేసిందా అనే సందేహాలు ఇప్పుడు మొదలయ్యాయి. అయితే అల్లు కుటుంబం ఈ సీమంతం వేడుకకు దూరంగా ఉండడానికి కారణం వివాదాలు కాదు, ఒక భాగవేశభరితమైన కుటుంబ ఆచారం. అల్లు అర్జున్ నానమ్మ అల్లు రామలింగయ్య సతీమణి కన్యాకుమారి గారు కొద్ది నెలల క్రితమే మరణించారు. ఆమె చనిపోయి కనీసం రెండు నెలలు కూడా కాలేదు. తెలుగు ఆచారాలను తూచా తప్పకుండా పాటించే కుటుంబాలలో ఇంట్లో ఒక పెద్ద మనిషి చనిపోతే సంవత్సరం రోజుల వరకు ఎలాంటి పెద్ద సంబరాలు, శుభకార్యాలు, వేడుకలలో చురుగ్గా పాల్గొనడం జరగదు. ఇది కుటుంబ సభ్యులు పాటించే ఒక నియమం. ఈ బలమైన కుటుంబ ఆచారం కారణంగానే ఉపాసన సీమంతం వేడుకకు అల్లు అర్జున్, స్నేహారెడ్డి దంపతులు సహా అల్లు కుటుంబం మొత్తంగా హాజరు కాలేదని తెలుస్తుంది. ఈ కారణం తెలిసిన తర్వాతే అభిమానులు ఆ కుటుంబ పెద్దల పట్ల ఉన్న గౌరవాన్ని అర్థం చేసుకుని వారి నిర్ణయాన్ని గౌరవిస్తున్నారు. కానీ ఇంత మంచి వేడుకలో తమ అభిమాన హీరోని చూడలేకపోయామనే బాధ అల్లు అర్జున్ ఫ్యాన్స్ లో మాత్రం అలాగే ఉండిపోయింది. అల్లు అర్జున్ కుటుంబం ఆచారాల కారణంగా దూరంగా ఉన్నప్పటికీ మెగా ఫ్యామిలీతో పాటు పలువురు ఇండస్ట్రీ ప్రముఖులు హాజరై ఉపాసనను ఆశీర్వదించారు. ఈ వేడుకకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా హాజరు కాలేదు. ఆయన కొన్ని పనుల నిమిత్తం బిజీగా ఉండడం వల్ల హాజరు కాలేకపోయారని తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ కు బదులుగా ఆయన సతీమణి అన్నా లెజినోవా, కూతురు పొలేనా ఈ వేడుకలో పాల్గొని సందడి చేశారు. ఈ వేడుకలో వరుణ్ తేజ్ కూడా తన బిడ్డతో కలిసి పాల్గొనడం మనం చూశాం. రామ్ చరణ్ సోదరి శ్రీజ తన కుటుంబంతో సహా ఈ సంబరంలో సందడి చేశారు. ఇండస్ట్రీ నుంచి అక్కినేని నాగార్జున, అమలా దంపతులు, విక్టరీ వెంకటేష్ దంపతులు కూడా హాజరై ఉపాసన రామ్ చరణ్ జంటకు అభినందనలు తెలిపారు. మెగా అల్లు కుటుంబాల మధ్య ఎలాంటి వివాదాలు లేవని మరోసారి రుజువైన ఈ సంఘటన ఆచారాలు, కుటుంబ విలువలకు ఈ రెండు ఫ్యామిలీలు ఎంత ప్రాధాన్యత ఇస్తాయో తెలియజేసింది. అల్లు ఫ్యామిలీ ఈ నిర్ణయం తీసుకోవడం సరైనదేనా?
ఆచారాల కారణంగా సంబరాలకు దూరం ఉండడంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్లలో తెలియచేయండి. మా telugudesk ఛానల్ని Subscribe చేయండి.